సరే, ఇప్పుడు ట్రైలర్ చూస్తే అందరి క్యారెక్టర్లు, మెయిన్ వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళ వాయిసే ఉంది. కానీ జగన్ గారి క్యారెక్టర్కి ఆయన వాయిస్ లేదు. ఎందుకు? కథానాయకుడు క్యారెక్టర్కి ఎందుకు లేదు?
అంటే అక్కడ దానికి 2 పాయింట్స్ అండి. ఫస్ట్, ఇప్పుడు జగన్ గారు కొన్ని యాక్సెంట్ ఏదైతే ఉందో, normally most of the time మన పొలిటికల్ మీటింగ్స్లో మాట్లాడినప్పుడు హై పిచ్లో మాట్లాడతారు. అది నేను ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాని ఎలిమెంట్లో మ్యాక్సిమం పాసిబుల్ ట్రై చేసాం. I felt this voice is correct for the character of the emotion.
ఇంకోటి, రీసెంట్గా ట్విట్టర్లో ఒక పోస్టర్ పెట్టారు, మీరు చాయ్ గ్లాస్ పట్టుకొని సైకిల్ ఉండి, దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు.
Yeah.
అది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. చాలా మంది ట్విట్టర్లో చెప్పలేకపోయారు.
ఇప్పుడు చెవిలో కమలం పువ్వు ఉందండి, చేతిలో గాజు గ్లాస్, గాజు టీ గ్లాస్ ఉంది, yellow dress, yellow shirt, yellow cycle ఉంది. ఈ మూడు చూస్తే మీకేమనిపిస్తుంది? దేన్ని ఉద్దేశించి అనేది? అరే నేను ఇప్పుడు చెప్పాను, మీరు జర్నలిస్ట్ అయి ఉండి ఎంత అరటిపండు ఒలిచిపెట్టి చేతిలో పెట్టినా కూడా మీరు మళ్ళీ నాతో చెప్పిస్తే చెప్పకూడదనే కదా నేను ఇమేజెస్లో పెట్టింది. యా.